Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, మనం వచ్చేసి ప్రెసెంట్ బెంగళూరులో ఉన్నామండి. అపార్ట్మెంట్లో ఒక interior వర్క్ అయితే చేశారనమాట. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ప్రెసెంట్ మెటీరియల్స్ అంతా చూపించకైతే ఇక్కడికైతే వచ్చాము. వీళ్ళు వచ్చేసి ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నారండి. దాదాపు 4 years నుంచి వర్క్ అనేది స్టార్ట్ చేశారనమాట. చాలా బెస్ట్గా మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు, అది కూడా లో ప్రైస్లో. ఓకే, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay అండి, నేమ్ అయితే గుర్తుపెట్టుకోండి, అవి ఇంటీరియర్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే వర్క్ అయితే చేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మీ కస్టమైజ్ ప్రజెంట్ వర్క్ అయితే చూడొచ్చు. ఇక్కడ మెటీరియల్స్ అన్నీ వీళ్ళు యూజ్ చేసే మెటీరియల్ కానీ చాలా మంచి క్వాలిటీ యూజ్ చేశారనమాట. అది వచ్చేసి మీ కస్టమైజ్ అండి, మీరు ఏది చెప్పినా కూడా అదే చేస్తారు. మెటీరియల్ మీ ఇష్టం అనమాట. ప్రజెంట్ ఇక్కడ చూడొచ్చు వీళ్ళు యూజ్ చేసే బ్రాండ్స్ కానీ, అంటే వీళ్ళు కస్టమైజ్ చేయించుకుంటున్నారు. ఇక్కడ టీవీ యూనిట్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి interior అంతా ఈ విధంగా ఉంటుంది. ప్రజెంట్ వర్క్ అయితే జరుగుతోంది. ఇంకా స్క్వేర్ ఫీట్కి ఎంత ప్రైస్ ఇక్కడ పర్చేస్ చేస్తారనేసి మన ప్రొపరేటర్ అయినటువంటి మేడం అయితే మనతో ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే వింటే మీకు చాలా బాగుంటుంది. మేడం ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
ఇక్కడైతే మేము వాడుతున్న ప్లై వచ్చేసి Century Sainik MR moisture resistant.
Centuries and రెండు యూజ్ చేస్తారు.
ఇది వచ్చేసి 18 mm ply.
ఓకే,
ఓకేనా, 18 mm ply.
18 mm.
ఇది ఇప్పుడు హ్యాండ్ ఫినిష్. ఇది హ్యాండ్తో చేస్తాం మనం, because కొన్ని చిన్న యూనిట్స్ ఉంటాయి where we can't go for factory finish.
ఓహో, ఇది వచ్చేసి హ్యాండ్ ఫినిషింగ్ వస్తుంది.
So అందుకోసం ఇది హ్యాండ్ ఫినిష్ చేస్తాం.
ఓహో, మీకు క్లారిటీ కోసం అండి
When it comes to ఇక్కడ వచ్చేసి మనం ఇది ఫ్యాక్టరీ నుంచి ప్రెస్ అయ్యి వస్తుంది. ఫ్యాక్టరీకి మాన్యువల్కి డిఫరెన్స్ ఏంటంటే మాన్యువల్లో వచ్చేసి మన లేబర్ లామినేట్ని ఇంట్లో ప్రెస్ చేస్తారు, I mean దానికి
ఇది వచ్చేసి హ్యాండ్ మేడ్ టైప్లో.
అంటిస్తారు.
ఓ,
వుడ్ క్వాలిటీ చూడాలనుకుంటే ఇక్కడ ఈ డార్క్ లైన్ కనిపిస్తుంది కదా, ఎప్పుడైనా వుడ్ క్వాలిటీ ఈ డార్క్ లైన్ అనేది ఉంటే వుడ్ కట్ చేసిన తర్వాత వుడ్ క్వాలిటీ మంచిదని అర్థం.
కొంచెం లైఫ్ వస్తుంది.
మేము ఇచ్చేది కస్టమర్కి best quality at the affordable ప్రైసెస్లో ఇస్తాం.
బెస్ట్ క్వాలిటీ తక్కువ ప్రైస్లో ఇస్తారండి.
ఈ design వచ్చేసి వాల్ యూనిట్ design. కింద స్పైస్ బాక్స్ ఒకటి వస్తుంది మనకి. ఇక్కడ మనకి షెల్ఫ్ వస్తుంది. ఇక్కడ ఎస్ఎస్ బాస్కెట్స్, టాండమ్ బాస్కెట్స్ వస్తాయి. సో మేము వాడే బాస్కెట్స్ అండ్ టాండమ్ అన్ని మొత్తం ఎక్కువ హెడ్ ఇచ్చే వాడుతున్నాం.
లైఫ్ ఎంత వస్తాయి మేడం ఇవి? లైఫ్ టైం మెటీరియల్ని బట్టి ఉంటుంది.
మా ప్లైకి వచ్చేసి ఈవెన్ బ్రాండ్ మీదనే 25 years ఉంటుంది.
ఓకే అండి, మనం బెడ్రూమ్లో ఉన్నాము. ఇక్కడ చూస్తే మీకు ప్రజెంట్ వర్క్ అంతా చూడొచ్చు. స్లైడింగ్ డోర్స్కి ఈ విధంగా సెట్ చేశారండి. ఇక్కడ
ఇక్కడ మనకు పీవీసీ బెండింగ్ వస్తుంది. ఇన్ కేస్ వాటర్ ఏదైనా పడినా కూడా లోపలికి వెళ్ళదు. పీవీసీ అంటే it's kind of a plastic.
Children bedroom అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. వీళ్ళ ప్లాన్ ప్రకారం ఇక్కడ కలర్స్ అయితే చాలా చూస్ చేసుకున్నారండి.
కలర్స్ అంటే లైక్ ఎన్ని కలర్ షీట్స్ వాడతామన్నది మాకు లేదండి. End of the day customer happy ఉన్నారా లేదా, డబ్బులు పెట్టి తీసుకున్న ఫ్లాట్లో డెఫినెట్లీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఇది.
దాదాపు 90% కంప్లీట్ అనేది ప్రజెంట్ ఒక హౌస్ అయితే రెడీగా ఉందండి. అదైతే చూసారు. ప్రజెంట్ ఇక్కడ వీళ్ళు చేసిన interior అయితే మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందండి. క్లీనింగ్ కూడా చేస్తున్నారు. వచ్చేసి టీవీ యూనిట్ కూడా మీరు చూస్తే కనిపిస్తూ ఉంటుంది. హైలైట్గా ఉందండి. లైటింగ్స్ కానీ మంచి కలర్ కాంబినేషన్లో ఈ విధంగా సెట్ చేశారు ఈ హౌస్. ఇక్కడ వచ్చేసి కిచెన్, ఆడవారికి సంబంధించి కిచెనే కదా అందంగా ఉండేది. ఇక్కడ చూస్తే మీకు కిచెన్లో కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చాయి. ప్రజెంట్ అవి ఇంటీరియర్స్ వాళ్ళు అయితే చాలా మంచిగా design చేశారండి. ప్యాంట్రీ చూడండి ఇక్కడ.
ఇది వచ్చేసి వుడెన్ ప్యాంట్రీ. మనకు ఎస్ఎస్ ప్యాంట్రీ అంటే స్టెయిన్లెస్ స్టీల్ ప్యాంట్రీ వస్తుంది మెకానిజంతో.
ఓహో,
డోర్కి సెటప్ వస్తుంది దాంట్లో అయితే. వీళ్ళు వచ్చేసి దీన్ని ఎందుకు ఆప్ట్ చేసుకున్నారంటే బడ్జెట్లో ఫిట్ అవ్వడం కోసం. మీరు ఎంతైనా ఫాస్ట్గా వేయండి, అది సాఫ్ట్ మనకు సాఫ్ట్గా క్లోజ్ అవుతుంది.
soft close,
సో ఇది ఒక్కొక్కటి 60 kg weight bear చేస్తుంది. So even this also is a soft closing.
soft close.
ఇది వచ్చేసి fruit and vegetable basket. We call it as wicker basket. Push to open mechanism,
Okay,
అలా ఓపెన్ అవుతుంది
క్లోజ్ కూడా అంతేనా మేడం?
అంతే, Just touch.
సేమ్.
వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి స్టోరేజ్. సో క్రాకరీ అనేది జస్ట్ because ఉండాలంటే ఉండాలని పెట్టించారు వాళ్ళు.
స్టోరేజ్
బట్ యా, వాళ్ళ main concept storage. They want more of storage space. ఇది మొత్తం హైడ్రాలిక్ లిఫ్టప్స్ వస్తుంది.
హైడ్రాలిక్ అండి.
హైడ్రాలిక్ లిఫ్టప్స్ ఇక్కడ ఎక్కువ స్పేస్ లేదు కాబట్టి, బట్ స్టిల్ ఇది ఉంటే ఆ లుక్ డిఫరెంట్ కాబట్టి దీన్ని మేము ప్రొవైడ్ చేసాం.
అసలు కిచెన్కి అసలు ఇక్కడ బాగా మంచిగా సెట్ చేశారు మేడం. ఇక్కడ ఫాల్ సీలింగ్ మొత్తం మీరే చేశారు మేడం?
Yes, fall ceiling and which includes మొత్తం ప్యాకేజ్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది.
ఇంటీరియరే కాకుండా ఇది కూడా ఇంక్లూడ్, ఇది కూడా. ఓహో,
ఇక్కడ మనకు ఒక చిన్న మిర్రర్ ప్రొవైడ్ చేసాం, సో that వచ్చిన గెస్ట్కి కూడా మనకు మిర్రర్ ఉండాలి కాబట్టి. స్టోరేజ్ కమ్ డ్రావర్, ఇక్కడ డ్రావర్స్ అన్నిటికీ లాక్స్ ప్రొవైడ్ చేస్తాము. ప్రొవైడ్ చేసిన మన ప్రతి ఒక్క షెల్ఫ్ రిమూవబుల్, అంటే we call it floating shelves. So ఇలా అనమాట, లైక్ మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఇది చెప్పాను కదా, ఇది 90% వర్క్ జరుగుతుంది. ఇక్కడ ఇంకా వాల్ పేపర్ ప్లాన్ చేస్తున్నాం.
ప్రజెంట్ ఇక్కడ అవునవును మీరే చేస్తారా మేడం అది కూడా?
మేమే చేస్తాం wall paper, everything, each and everything.
ఓహో, ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ చూడొచ్చు పిఓపి కానీ ఇక్కడ interior కానీ కలర్ కాంబినేషన్ అయితే వీళ్ళు హైలైట్గా ఈ విధంగా చేసుకున్నారండి.
ఇది మార్కర్ బోర్డ్, అంటే లైక్ కిడ్స్ ఏదైనా రాసుకోవడానికి కానీ, వర్క్ చేసుకుంటున్నప్పుడు మనం ఏదైనా పాయింటర్స్ అక్కడ నోట్ చేసుకోవడానికి కానీ, we can write on that board. ఆ బోర్డ్ మీద మనం రాసుకోవచ్చు, Marker board.
మార్కర్ బోర్డ్. ఇందాక ఇక్కడ స్టడీ టేబుల్ అయితే చూసారు కదా, ఇక్కడ కూడా మనకి interior అయితే ఓపెన్ డోర్స్ ఇచ్చారండి. ప్రెసెంట్ దీంట్లో ఏది ఉందో చూద్దాం మరి ఏమేమి ఇచ్చారో చూడండి. వావ్, మిర్రర్ కూడా ఇచ్చారు. ప్లస్ మరి ఇక్కడ లాక్స్ కూడా ఉన్నాయి. ఇలా రిమూవ్ చేసుకోవచ్చు అండి, తీసేయచ్చు.
చాలా బాగున్నాయి మేడం. మాస్టర్ బెడ్రూము ఇంకా పైన చూడొచ్చు మీరు, లైట్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది హౌస్ అయితే. స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా లాక్ సిస్టమ్ అయితే ఇవ్వడం జరిగింది ఈ విధంగా.
ఇది వచ్చేసి full length wardrobe, like 14 feet complete soft closing.
4 కదా.
కింద పడింది
ఓకే, ట్రై చేద్దాం. ఓహో, ఇక్కడికే స్టాప్ అయిపోయిందండి.
స్టాప్ అయిపోయింది.
చూసారు కదా, ఇది కూడా చూద్దాం. చూసారు కదా, అక్కడికే స్టాప్ అయిపోయింది. చూసారు కదా, ఇది వచ్చేసి 90% కంప్లీట్ అయింది. ఇక్కడ చూస్తే మీకు ట్రెడిషనల్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది.
నగర ట్రెడిషనలే కాకుండా కొరియన్ స్టైల్ డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం.
అవి కూడా ప్రొవైడ్ చేస్తారా మేడం?
టెక్స్చర్డ్ పెయింట్ మీరు టచ్ చేస్తే మీకు తెలుస్తుంది ఫీల్.
టెక్స్చర్ ఫీలింగ్ అయితే వేరే ఉంది మేడం, చాలా బాగుంది.
నార్మల్ పెయింట్ని టచ్ చేస్తే దీన్ని టచ్ చేస్తే we'll have the డిఫరెన్స్.
ఇది వేరే అసలు. ఇంకొక హౌస్ ఉందండి, అది హౌస్ అయితే చూసేద్దాం మరి. ఇంకా ఇక్కడ వచ్చేసి వాల్ సపరేటర్ అండి, చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా మీరు చూడొచ్చు, హైలైట్ ఇచ్చారు. లామినేట్ అంతా చాలా బాగుంది బ్యూటిఫుల్గా. గ్రీన్ కలర్లో మీకు పీవీసీ షీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సెలెక్షన్ అండి, సెలెక్షన్ బట్టి వీళ్ళు కస్టమర్ మీ ఇష్టం అనమాట. ఇక్కడ కూడా హ్యాంగింగ్ ల్యాంప్స్ ఇచ్చారు. ఇవి కూడా మీ సెలెక్షన్ మేడం వాళ్ళే?
అవునండి, అవును. వాళ్ళకి మేము మాకు మొత్తం కాంట్రాక్ట్ మొత్తం ఇచ్చేసారు
ఇక్కడ స్పేస్ కూడా చెప్పాలంటే కొంచెం మ్యాక్సిమం తక్కువ ఉంది. ఈ తక్కువ స్పేస్లోనే ఈ విధంగా మంచిగా స్పేసియస్గా బాగుందన్నమాట interior. మంచి కలర్ కాంబినేషన్లో ఎల్లో అండ్ వైట్ అండి.
అండి. పీవీసీ లామినేట్ ఇది, అంటే ఇది వాటర్ ప్రూఫ్. మనం ఎన్నిసార్లైనా వాటర్ చల్లి కడుక్కోవచ్చు ఈజీగా. ఇక్కడ చాలా తక్కువ స్పేస్ ఉంది, బట్ కానీ వాళ్ళకి స్టోరేజ్ కోసం అని చెప్పేసి ఇచ్చాము.
అవును మేడం, చాలా కన్వీనియంట్గా ఇచ్చారు మేడం, చాలా గ్రేట్.
ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్. వాళ్ళు ఫస్ట్ తీసేద్దామన్నారు. మా ప్రిఫరెన్స్ ఏంటంటే breakfast counter let it be. మీరు డైనింగ్ టేబుల్ ఇన్ నియర్ ఫ్యూచర్లో ఎప్పుడైనా తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఉంటే it will be easy for them.
దీనికి హ్యాండిల్స్ కూడా లేవు, ఎలా ఓపెన్ చేయాలి? ఇక్కడ ఇచ్చారు handle.
Handleless కావాలనుకుంటే పెట్టుకోవచ్చు హ్యాండిల్స్.
చాలా బాగుంది మేడం. ఓంకారం అంతా
సో ఈవెన్ ఇక్కడ కూడా ఆల్ టుగెదర్ మనం సాఫ్ట్ క్లోజింగే వాడతాం మొత్తం అన్నీ.
లైటింగ్ ఇది కూడా. ఇంకా ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో మీరు చూడొచ్చు స్పేస్.
మాస్టర్ బెడ్రూమ్. వాళ్ళ కిడ్స్ ఉన్నారు, సో అందుకోసం they want కిడ్స్ ఉన్నారు, సో they want spacious.
ఓహో, kids ఉన్నారా మేడం వీళ్ళకి? ఓహో,
ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది వ్యానిటీ వార్డ్రోబ్ ఏరియా.
డోర్ బ్యాక్ సైడ్
సో ఈ వార్డ్రోబ్ ఇక్కడ ఇచ్చాము.
ఇది కూడా కొత్తగా ఇచ్చారు మేడం, బాగుంది. స్లైడర్స్ దీనిలో లాక్ సిస్టమ్ అంతా యాజ్ it is already చూసారు కదా. ఇక్కడ కూడా చూడొచ్చు, హ్యాండిల్స్ వెరైటీగా కూడా ఉన్నాయి.
వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్టు ఎల్ఈడి లైట్స్ కూడా మనమే design చేసిస్తాం.
ఇక్కడ కూడా పవర్ ఆన్ పవర్ ఆఫ్ ఉంది మేడం.
అక్కడ దాన్ని మీరు టచ్ చేస్తే 3 లైట్స్ వస్తాయి.
ఓహో, చూడండి, చాలా బాగుంది. మనకి వచ్చేసి కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రాలో ఎనీవేర్ అండి, ఎక్కడైనా సరే వీళ్ళు తప్పకుండా మంచిగా అయితే ఫినిషింగ్ ఇస్తారు.
ఆంధ్రాలో చేస్తాం.
మంచి క్వాలిటీ మెటీరియల్స్ అన్ని యూజ్ చేస్తారు. ఇక్కడ నుంచి చూస్తే పిఓపి చూడొచ్చు, హైలైట్గా ఉంది. సింపుల్గా అండి, ప్రతిదీ చాలా సింపుల్గా ఉంది, ఎక్కువ ఆర్భాటంగా లేకుండా కలర్స్ కానీ మంచి డీసెంట్గా అయితే ఉంది.
అది పీవీసీ, ఇది వుడెన్ లామినేట్.
ఆహా,
సో ఇక్కడ మనం వాడింది అయితే 1 mm థిక్నెస్ వాడాము. మీరు ఎక్కడైనా పింట్రెస్ట్లో తెచ్చుకోండి, గూగుల్లో తెచ్చుకోండి, ఇన్స్టాలో తెచ్చుకోండి, any design whatever it is మేము దాన్ని ఎగ్జిక్యూట్ చేసేస్తాం.
ఎనీ design మంచి ఆఫర్ అండి. పైగా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. కొన్ని రోజులు ఆఫర్ కూడా ఉంది కదా మేడం.
ఉంది ఉంది. స్పాట్ బుకింగ్కి 10%, 5% to 10% discount.
ఎంత డిస్కౌంట్? 10%
Above 5 lakhs అయితే, అబవ్ 5 lakhs అయితే 7% స్ట్రైట్ ఫార్వర్డ్ డిస్కౌంట్ ఇస్తాం.
spot booking అండి. టీవీ నెట్, ఫాల్ సీలింగ్ ఈ విధంగా అయితే ఉంది. టీవీ నెట్ కూడా ఇది చేయించి ఎన్నాళ్ళు అయింది మేడం మీరు?
ఇది చేయించి దాదాపుగా 1 year కావస్తుంది.
1 year అవుతుందంట. చూడండి, ఎటువంటి డ్యామేజ్ కానీ అస్సలు లేదు.
ఇది వచ్చేసి PU stone look, స్మూత్ ఫినిష్, అది టెక్స్చర్డ్ ఫినిష్.
ఇది స్మూత్, చాలా స్మూత్ ఉంది.
ఇది చూడ్డానికి అది చూడ్డానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
దీనికి చాలా డిఫరెంట్ ఉంది. పైన చూడొచ్చు. దీని కలర్ కాంబినేషన్ అంతా మీరే సెలెక్ట్ చేస్తారా మేడం? లైటింగ్ ఎఫెక్ట్స్ కానీ ఇందులో అంటే ఎందుకు మేడం అలానే వైట్ కలర్లో ఇచ్చారు?
లైటింగ్ ఎఫెక్ట్ అంతా. బయట మన స్ట్రెస్, ఇంటికి వచ్చినా కూడా అలాగే రంగులు రంగులు, it's like కామ్గా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి, అలాంటి లైటింగే చూస్ చేసుకుంటున్నారు.
రంగుల రంగుల ప్రపంచం అంటారా? పీస్ఫుల్గా
మేము కూడా అదే లైట్స్ రెఫర్ చేస్తున్నాం క్లయింట్స్కి కూడా.
కొంచెం డీసెంట్గా న్యాచురల్గా బాగుంటుంది అనేసి, ప్రశాంతంగా ఉంటుంది అనేసి మేడం ఉద్దేశము.
డీసెంట్గా ఉంటుంది, న్యాచురల్గా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి మేము ఇవి రెఫర్ చేస్తాం. బయట ఎవరైనా ఇంటికి చూసినా కూడా ఓకే కలర్స్ ఉన్నాయి, which is very గుడ్, అదే బాగా సాఫ్ట్ కలర్స్ వాడుకోవాలని.
ఉండే లేనట్టున్నాయి, డీసెంట్గా బాగుంటుంది.
మా సైడ్ నుంచి మేము ఇచ్చే ఏంటంటే quality and best price, affordable ప్రైస్లో మేము ఇంటీరియర్స్ చేసిస్తాం.
పక్కా అండి, చాలా లీస్ట్ ప్రైస్గా చేస్తున్నారు.
And basically we are from Anantapur,
ప్రైస్ గురించి <laughs> పక్కా అండి,
మేము కూడా అనంతపూర్ వాళ్ళమే, అందుకే మా బిజినెస్ అక్కడ కూడా స్ప్రెడ్ చేయాలని చెప్పేసి మేము జరుగుతుంది.
అవును, వీడియో తీయడం జరుగుతుంది పక్కా అండి.
రైట్,
ఎందుకంటే లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. ఇక్కడ బెంగళూరులో పోల్చు ఒకసారి అయితే మీరు కంపేర్ చేసుకోండి, ఎందుకంటే మీకు చాలా తిరుగుతుంటారు ఇంటీరియర్స్ కోసము, మంచి డెకర్స్ కోసము చాలా అయితే తిరుగుతుంటారు. ఒకసారి అవి Interiors వాళ్ళ కోసం వాళ్ళకు కూడా ఒక ఛాన్స్ అయితే ఇవ్వండి, ఇచ్చి చూడండి.
ఇదే house.
తర్వాత మీరే నెక్స్ట్ వేరే వాళ్ళకు కూడా రెఫర్ చేస్తారు Pakka 100%.
Thank you so much.
Present offers అన్నారు, ఇంకొకసారి మేడం
సో స్పాట్ బుకింగ్కి 5% ఆఫర్ ఉంటుంది. And above 7 to 8 lakhs దాన్ని రీచ్ అయితే స్ట్రైట్ ఫార్వర్డ్గా 7% లేదండి, this offer will go up to August వరకే ఉంటుంది.
ఎన్నాళ్ళు ఉంటుంది మేడం ఆఫర్? ఎప్పుడు ఉంటుందా? ఆగస్ట్ వరకు.
Because దసరాలో మళ్ళీ కొత్త ఆఫర్స్ రిలీజ్ చేస్తాము.
తర్వాత ప్రజెంట్ ఇప్పుడైతే ఆఫర్స్ అదనమాట, ఆగస్ట్ వరకు.
మేము వాడే మెటీరియల్ గురించి వస్తే, మేము వాడే మెటీరియల్ కేరళలో తయారవుతుంది.
కావాలంటే ప్రిఫరబుల్గా మాకు ఇదే పర్టికులర్ మెటీరియల్ వాడాలి అని ఎవరైనా క్లయింట్ అడిగితే ఆ మెటీరియలే వాడతాం. లేదు, we're okay with your material, we trust you అంటే then we give you the best.
me selection
మమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి మేము బెస్ట్ అవుట్పుట్ అయితే ఇస్తాము పక్కా.
interior చేసి మెటీరియల్. అవునులేండి మేడం, పక్కా వీళ్ళ దగ్గర అంటే మెటీరియల్ కూడా వీళ్ళదే ఉందండి. ఫ్యాక్టరీ, ఓన్ ఫ్యాక్టరీ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా షీట్స్ వచ్చేసి వీళ్ళే రెడీ చేస్తారు కదా మేడం.
ఎస్,
పక్కా అవి కూడా మంచి క్వాలిటీ, మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు, మోసం అలా.
మీకు కిచెన్ మొత్తం బాయిలింగ్ వాటర్ ప్రూఫ్ మన లోకల్లో వాడట్లేదు, నార్మల్ మెటీరియలే వాడుతున్నారు. I know that. But ఏంటంటే ఇక్కడ బెంగళూరు క్లైమేట్ దీనికి తగ్గట్టు, ఈ మాయిశ్చర్కి తగ్గట్టు మేము మెటీరియల్, మేము ప్లై అనేది బెటర్ ప్లై.
ఓ అంటే వాతావరణాన్ని బట్టి కూడా interior చేయించుకోవాలి.
ఎక్కడ ఇప్పుడు మన సైడ్ వేడి ఎక్కువ, దానికి తగ్గట్టు అంటే వేడికి బెండ్ కానీ ప్లై కూడా వాడతాం మేము యాక్చువల్లీ.
ఓహో, ఇది కూడా కొత్త మ్యాటర్ చాలా.
ఎస్, చాలామంది రివీల్ చేయరు. మేము ఎందుకు రివీల్ చేస్తామంటే we follow some business ethics.
అవును మేడం,
క్లయింట్ ఉన్నప్పుడే అది ఓపెన్ చేసి మేము ఇన్స్టాలేషన్ చేస్తాం.
అవును మేడం, చాలా
క్లయింట్ ఇంట్రెస్ట్ అంటే రావడానికి టైం లేదు, పర్లేదు నాకు మీ మీద నమ్మకం ఉందన్నా కూడా మేము ఒక ఫోటో క్లిక్ చేసి క్లయింట్కి గ్రూప్ క్రియేట్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అప్డేట్ ఇస్తూ ఉంటాం క్లయింట్కి.
పంపిస్తారు, సెండ్ చేస్తారు. తప్పకుండా ఒకసారి అయితే కాల్ చేయండి. అవి ఇంటీరియర్స్ మన లోకల్లో కూడా చేస్తారు అనంతపురంలో. ఇంకా మీకు ఎక్కడన్నా ఓకే, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక 3 స్టేట్స్లో ఎక్కడైనా చేస్తారండి. తప్పకుండా కాల్ చేయండి, మంచి అఫోర్డబుల్ రేట్స్కే ఇస్తున్నారు. ఒకసారి అయితే కంపేర్ చేసుకోండి బయట రేట్స్కి మన రేట్స్కి. మెటీరియల్ని బట్టి కూడా ప్రైస్ ఉంటుంది, అది కూడా మీరు గుర్తుంచుకోండి.
కరెక్ట్, మెటీరియల్ బట్టి ప్రైస్ చేంజ్ అవుతుంది. బట్ మేము స్టాండర్డ్గా ఒక ప్రైస్ మెటీరియల్ చూపిస్తాము, సో that customer కూడా ఫీల్ అవ్వకూడదు కదా, ఇంత హయ్యర్ రేట్స్ వేశారు, అక్కడ వీడియోలోనేమో వేరే రేట్ ఉంది, ఇక్కడికి వచ్చేదానికి వేరే రేట్ ఉందని.
అవును, అలా ఏం ఉండదులేండి, అంటే మెటీరియల్ని బట్టి ఉంటుంది.
అలా పాయింట్ ఏం ఉండదు, నో హిడెన్ ఛార్జెస్. మొత్తం అంతా మెటీరియల్ మేము ఏది వాడతామో అంతా క్లియర్గా వాళ్ళకి ఇస్తాము, వాళ్ళ క్యాటలాగ్స్ ఇస్తాము, వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు ఎవ్రీథింగ్.
అదే యూజ్ చేస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మీరు చెప్తున్నాం కదా, ఇన్స్టాగ్రామ్, గూగుల్, ఫేస్బుక్ ఎక్కడి నుంచైనా మీరు పిక్చర్స్ క్లిక్ చేసి తీసుకొచ్చి ఇవ్వండి, మాకు ఇలాగే కావాలని అలాగే ఎగ్జిక్యూట్ చేసి ఇస్తాము.
ఎనీ design ఈ 4,60,000 జస్ట్. ఇదే మనకు బయట అయితే చాలా రేంజ్లో అయితే వెళ్ళిపోతుంది.
హోమ్ లేన్లో అయితే అరౌండ్ 12 lakhs అవుతుంది ఇది.
అవును,
కావాలంటే కొటేషన్ తీసుకొచ్చుకోవచ్చు వాళ్ళు, home lane, live space, Bonito ఇలాంటి కంపెనీస్ నుంచి తెలిసిపోతుంది రేట్.
quotation వేస్తే ఆటోమేటిక్గా ప్రైస్ అనేది తెలిసిపోతుంది. ఓకే, తప్పకుండా విజిట్ చేయండి అవి ఇంటీరియర్స్. వెంటనే కాల్ చేయండి, వెంటనే బుకింగ్ చేసుకుంటే మీకు ఆఫర్స్ కూడా మేడం అయితే చెప్పారు కదా, తప్పకుండా బుకింగ్ చేసుకోండి. ఓకే, ఇదనమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.